హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి గురువారం రోజు తీసిన వీడియో అనమాట. ఇక్కడ పనులన్నీ ముగించుకొని ఇంకా నేనైతే ఇక్కడ ఫ్రెష్ అయిపోయి వచ్చాను. వంట చేయాలండి గబగబా. అయితే ఇవాళ కొంచెం లంచ్ ప్రిపేర్ చేయడానికి కొంచెం నాకు టైం ఎక్కువ ఉంది. అందుకని నేను ఒక ప్రయోగం అయితే చేయబోతున్నాను. ఆ ప్రయోగం ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ హెడ్ బాత్ చేయడానికే తొందరగా పనంతా ముగించేసుకున్నాను, ఎందుకంటే నాకు జుట్టు ఆరడానికి చాలా టైం పడుతుందన్నమాట. అయితే నేను తెల్ల వంకాయలతోని పచ్చడి అయితే చేద్దామని అనుకున్నానండి. ప వంకాయ పచ్చడి నార్మల్గా ఎవరైనా చేస్తారు, కాకపోతే పెద్ద వంకాయలతో చేస్తారు కదా. నేను తెల్ల వంకాయలు ఉంటే వాటితో చేశాను. కానీ ఆ రోజు అయితే ఒక ఎక్స్పెరిమెంట్ అనే చెప్పాలి, హారిబుల్గా అనిపించింది నాకు. ఎందుకంటే చాలా టైం పట్టిందండి. నా దగ్గర వంకాయ కాల్చడానికి నెట్ లాంటిది కూడా ఏం లేదు కాబట్టి ఇక డైరెక్ట్ స్టవ్ మీద పెట్టి కాల్చాను అనమాట. కాల్చి పచ్చడి అయితే చేశాను, కానీ అంత కష్టపడ్డ దానికి ఫలితం అయితే దక్కలేదు. ఐటమ్ అయితే ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే వంకాయలు ఇంకా కాలాలన్నమాట, కొంచెం ఇంకా లేట్ అయిపోయింది, ఒగరు టేస్ట్ వచ్చిందనమాట వంకాయ పచ్చడి. ఇంకా కొన్ తిన్నంత తిని మిగతాదంతా పడేసాం, పచ్చడి అయితే ఫెయిల్ అయింది. ఇంకా సింపుల్గా చేసుకున్న పప్పుచారే బాగుండిందండి. ఇంకా నెక్స్ట్ నైట్ అయితే అన్నం వండేసుకుందాం నా ఒక్కదానికి అని అనుకున్నాను. మా హస్బెండ్కి ఆల్రెడీ టిఫిన్ చేశాను. నేను నైట్కి అన్నం వండుకుందామని చెప్పి అనుకునేసరికి గ్యాస్ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ మా దగ్గర ఒక గ్యాస్ ఫుల్ది ఉందన్నమాట సిలిండర్, అది ఇంకా ఫిక్స్ చేయించేసాను మా హస్బెండ్తోని. నాకు పప్పుచారు ఉంటే కనుక కంపల్సరీ అన్నమే తినాలనిపిస్తుందండి, అంత ఇష్టం అనమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ అన్ని కూరగాయలు అన్నీ కూడా ప్యాక్ చేసేస్తున్నారు. ఎందుకంటే నేను అనుకోని పరిస్థితుల్లో అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నానండి. ఎందుకంటే గత టూ త్రీ డేస్ నుంచి అమ్మ ఏమో కొంచెం డల్గా ఉంది. అది కాక ఈ ఎండలకి తనకి కొంచెం నీరసం అనిపిస్తుంది అనమాట ఎక్కువగా. నాకేమో ఇంకా అస్సలు ఆగాలనిపించట్లేదు అమ్మకి అలా ఉందని తెలిసి. అందుకనే నేను ఇంకా మా హస్బెండ్కి చెప్పాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి చెప్పాను. ఇక్కడ ఉన్న కూరగాయలన్నీ ప్యాక్ చేస్తుంది అందుకే అనమాట. ఎందుకంటే వేస్ట్గా కూరగాయలు పాడైపోయే బదులు నేను తీసుకెళ్తే అక్కడైనా వాడుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా అన్నీ సర్దుతున్నారు ఇక్కడ మా హస్బెండ్. ఇంకా ఈ మిరపకాయ మొక్కను చూస్తుంటే అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా లా పూత వస్తుంది చూసారా, అందుకనే చూపించాను మీకు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నాతో పాటు మా హస్బెండ్ కూడా వస్తున్నారనమాట. అందుకనే గబగబా మేము ఇక్కడ ఇద్దరం కలిసి పనులన్నీ చేసేసుకుంటున్నాము. ఈ పైప్ వచ్చేసి ఇదివరకు మేము కూలర్ నింపడానికి, బయట వాకిలు కడగడానికి యూజ్ చేసేవాళ్ళమండి. కాకపోతే ఇప్పుడు ఇది మాకంటే కూడా అమ్మకి ఎక్కువ యూజ్ అవుతుందేమో అని చెప్పి తీసుకెళ్దామని అనుకుంటున్నాము. అందుకే ఇలా మంచిగా ఫోల్డింగ్ చేసేసి ఇట్లా బ్యాగ్లో వేసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఇంట్లో ఇల్లంతా కూడా కొంచెం నీట్గా సర్దేసి పై పైన రెడీ అయిపోయాను. అంట్లు కొన్ని ఉన్నాయండి, కాకపోతే మా హస్బెండ్ అయితే నాకు చాలా హెల్ప్ చేస్తారండి పాపం అవసరం ఉన్న టైంలో. నాకు అస్సలు అంట్లు తోమాలనిపించట్లేదు, అమ్మకి ఎప్పుడెప్పుడు వెళ్ళి అమ్మని చూడాలా అని అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా మా హస్బెండ్ ఏమన్నారంటే అంట్లు అలా ఉంచేసే నేను తోముకుంటానని చెప్పారు. నాకైతే అసలు ఒక పెద్ద భారం దింపేసినట్టు అనిపించింది. తర్వాత తుఫాను ఉంటుంది కదా, అందులో ఎక్కి వెళ్ళామన్నమాట అమ్మ వాళ్ళ దగ్గరికి. అయితే ఇంకా దిగేసి పొద్దున్నే లేచేసాము ఇవాళ అని చెప్పి మాకు ఆకలేస్తుంది, అందుకని ఇంకా రాఘవేంద్ర హోటల్కి అయితే వెళ్ళామండి. వెళ్ళి ఇంకా అక్కడ మెనూ చూస్తున్నాం అనమాట. మా హస్బెండ్ చూస్తున్నారు కానీ ఆయనకి ఏం ఆర్డర్ పెట్టాలో అర్థం కావట్లేదు. అందుకని చెప్పి ఒకసారి నేను చూస్తాను ఇవ్వు అని చెప్పి అడిగి నేను చూశాను. అందులో చూస్తే అయితే చాలా వెరైటీస్ దోశలే చాలా వెరైటీస్ ఉన్నాయండి. మ్యాగీ దోశ అంట, పన్నీర్ దోశ అంట, చీజ్ దోశ అంట, ఇలా అన్ని దోశలు ఉన్నాయి. ఇవేవి వద్దని చెప్పి నేను సింగిల్ ఇడ్లీ సింగిల్ వడ అంటే సాంబార్లో వేసిస్తారు కదా, అలా నాకు తినడం ఇష్టం అనమాట. అదొకటి ఆర్డర్ పెట్టాము. అలాగే పూరి ఒకటి ఆర్డర్ చేసాము. అసలు ఎన్ని రోజులు అయిపోయిందోనండి ఇలా హోటల్కి వెళ్ళి కూర్చుని ప్రశాంతంగా టిఫిన్ చేసి. నాకైతే అసలు చాలా బాగా అనిపించింది. అంబియన్స్ అంతా కూడా చాలా బాగుండింది అనమాట. ప్రశాంతంగా కూర్చుని తిన్నాము టిఫిన్ అయితే. చాలా టేస్ట్ కూడా బాగుండింది, నాకైతే సూపర్ నచ్చింది. అసలు సాంబార్ ఎప్పుడు నేను బయట హోటళ్ళల్లో తినను, అలాంటిది నాకు సాంబార్ నచ్చింది. పూరీలోకి కర్రీ ఇస్తారు కదా, ఆ కర్రీ కూడా నచ్చింది. ఓవరాల్గా బాగుంది టిఫిను, బాగుందని చెప్పి ఇంకా అమ్మకు కూడా పార్సల్ చేసి తీసుకెళ్ళాము. మార్నింగే ఇంకా నీరసం అవుతుంది కదా అని చెప్పి. తర్వాత లంచ్ టైం అవుతుందండి. ఇంకా నేను వెళ్ళిన తర్వాత వీడియో ఏం తీయలేదు. లంచ్ ఇంకా అమ్మ ప్రిపేర్ చేస్తుంది, ఇంకా కొంచెం టైం పడుతుందని చెప్పి నేను ఇక్కడ పల్లీలు అయితే తినేస్తున్నాను వేయించినవి. ఫుల్ ఆకలేస్తుంది అప్పటికే. ఆల్రెడీ ఒక నాప్ కూడా వేసి లేచాను నేను. మార్నింగ్ లేచినందుకు నిద్ర వచ్చేసింది. తర్వాత మా అన్నయ్య ఏమో నాకు తెలియకుండా మ్యాగ్నమ్ ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టారు నా కోసం. ఇంక ఇద్దరం తినేస్తున్నాం ఇక్కడ, నేను అన్నయ్య ఇద్దరమే తిన్నాము. ఎందుకంటే మా అమ్మకి మా హస్బెండ్కి ఇద్దరికి షుగర్ ఉంది కాబట్టి ఇంకా మేమిద్దరమే ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చినప్పుడు నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తానండి ఫుడ్ ఏదైనా కానీ. ఎందుకంటే మనం ఎంత వండుకున్నా సరే అమ్మ చేతి వంట అనేది ఒకటి స్పెషల్ కదండి. అందుకనే ఇంకా నేను అస్సలు ఆగలేను. అందులో ఇంకా బయట నుంచి ఏమన్నా తెచ్చుకొని తినాలన్నా కూడా అన్నయ్య ఉంటాడు కాబట్టి నా కోసం అవి ఇవి తెస్తూ ఉంటాడు. తర్వాత అమ్మకైతే పార్సల్ వచ్చింది. ఇది వచ్చేసి టేబుల్ మీద వేసే క్లాత్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, కానీ ఫోటోలో చూపించినట్టు లేదు అని చెప్పి రిటర్న్ పెట్టాలా అని అడిగింది అమ్మ నన్ను. అంటే వద్దులే బాగుంది కదా ఉంచేసుకోమని చెప్పాను.
ఇంకా మా పింటుగాడికైతే జుట్టు తీయాలని, హెయిర్ అంతా కట్ చేయాలని అనుకుంటున్నామండి. దానికోసం అమ్మ ఆల్రెడీ ట్రిమ్మరు ఆర్డర్ పెట్టిందనమాట ఆన్లైన్లో. అయితే ఇంకా ట్రిమ్మర్ వచ్చేసింది కదా, అందరం ఉన్నాం కదా అని చెప్పి ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నామండి ఈవినింగు. వాడికి పాపము జుట్టు అంతా పెరిగిపోయి ఏమవుతుందంటే పురుగులన్నీ కరిచేస్తున్నాయి అనమాట వాడిని. మేము ఇట్లా వాకింగ్ అని వీళ్ళు కిందికి తీసుకెళ్తారు కదా, అలాంటప్పుడు అక్కడ అన్ని గడ్డి అదంతా చెట్లు ఉంటాయి కదా, వాటిలోకి వెళ్తే వీడికి పురుగులన్నీ ఒంటి మీద ఉండిపోతున్నాయి అనమాట, కరిచేస్తున్నాయి. అందుకని చెప్పి ట్రిమ్మర్తో తీసేద్దాము అని అనుకుంటున్నాము. లా లాస్ట్ టైం అయితే బయట నుంచే ఒక అతన్ని పిలిపించి తీపిచ్చామండి. అతను థౌజండ్ రూపీస్ తీసుకున్నారు, కానీ చాలా ఈజీగా తీసేసాడు అనమాట హెయిర్. కానీ ఇప్పుడు కొంచెం అతనికి రావడానికి లాంగ్ అవుతుందని చెప్పి ఇంకా మేమే, అయినా ఎప్పటికీ తీయాలి కదా హెయిర్, తీపియాల్సి వస్తుందని చెప్పి మేమే తీద్దామని చెప్పి ఇంకా ట్రిమ్మర్ అయితే ఆర్డర్ పెట్టిందమ్మ. అదే ఇక్కడ ట్రై చేస్తున్నాం. ఫస్ట్లో రాలేదు సరిగా, కానీ తర్వాత తర్వాత ఈజీగా తీసేస్తున్నారు వీళ్ళు. కాకపోతే చాలా టైం పట్టిందండి, ఒక త్రీ అవర్స్ పైనే పట్టిందనమాట ఇది తీయడం స్టార్ట్ చేస్తే. ఇంకా వీడి స్కిన్ మీద అన్ని మచ్చలు కనిపిస్తున్నాయి చూడండి, అదంతా పురుగులు కరిచి వాడికి అలా అయిందనమాట. వీడు హెయిర్ ఉన్నప్పుడు ఎంత ముద్దొస్తాడో, హెయిర్ లేనప్పుడు మాకైతే బాగానే అనిపిస్తాడు, కానీ నార్మల్గా ఎవరైనా చూస్తే అంత బాగా కనిపించడు అనమాట. అయినా కూడా మేము వాడి హెల్త్ కోసము ఇదంతా కూడా తీసేస్తున్నాము. వాడు మాకు ఎలా ఉన్నా కూడా ముద్దుగానే అనిపిస్తాడు, ఎందుకంటే మాకు వాడి మీద అంత ప్రేమ ఉంటుంది కాబట్టి. ఇంకా లాస్ట్లో మొత్తం అయిపోయిన తర్వాత వాడు ఎలా ఉన్నాడు అనేది చూపించలేదు, వీలైతే తర్వాత వీడియోలలో చూపిస్తానులేండి. ఇంకా ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.